మనకి జూన్ 11వ తేదీ బుధవారం రోజున ఏంటంటే మనకి ఎంతో శక్తివంతమైనటువంటి పౌర్ణమి రాబోతుందండి. ఈ పౌర్ణమి మనకి చాలా చాలా పవిత్రమైనటువంటిదండి.
ఇందువల్ల మండుతున్న బయట పరస్పరంగా చాలా మంది అభిప్రాయం సిలికాన్ పరమాత్మ మాత్రమే షేర్ కోసం ప్రోడక్ట్ ఎక్కడి నుంచి ముందుకు చేస్తుంది.
ఈ చాలా పవర్ఫుల్ ఈ పౌర్ణమి అతీంద్రియ శక్తులతో కూడుకున్న వస్తుందండి. ఈ పౌర్ణమిని మనం జ్యేష్ఠ పౌర్ణమి అని అయితే అంటాం. జ్యేష్ఠ మాసంలో వస్తున్నటువంటి ఈ పౌర్ణమి కాబట్టి మనం ఈ పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి అని చెప్పేసి, అదేవిధంగా ఏరువాక పౌర్ణమి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ముందుకు చేస్తుంది. ముందుగా
ఈ పౌర్ణమికి మనం ఏంటంటే మనకి ప్రతి నెలలో కూడా పౌర్ణమి అయితే వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది.
మీకు విటమిన్ సి ఉండడం వల్ల స్కిన్ గ్లోగా వస్తుంది.
కానీ ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటువంటి ఈ పౌర్ణమికి అంతటికంటే కూడా శక్తులు ఎక్కువగా ఉంటాయండి.
ఇది పొల్యూషన్ ముందుకు చేస్తుంది.
మనకు అందులోనూ బుధవారంతో కూడుకుని వచ్చింది కాబట్టి మనకు ఉన్నటువంటి దోషాలన్నిటినీ కూడా తొలగించుకునేటువంటి శక్తి ఉంటుంది.
మీరు చాలా సెన్సిటివ్
మన ఇంట్లోనికి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి కలబంద మొక్కతో పరిహారం కనుక మనం ఈ చేస్తే అద్భుతంగా పనిచేస్తుంది. కలబంద అంటే ఎంతో పవిత్రమైనటువంటి మొక్క అండి అని చెప్పేసి మన అందరికీ తెలిసిన విషయమే కదా. కలబందలో కోటి దేవతలు కొలువై ఉంటారు, ముగ్గురు అమ్మల శక్తి కొలువై ఉంటుంది అని చెప్పేసి చెప్పవచ్చు. కలబందలో మొదటి భాగంలో లక్ష్మీదేవి, మధ్య భాగంలో పార్వతీదేవి, చిట్ట చివరి భాగంలో సరస్వతీదేవి కొలువై ఉంటారని చెప్పేసి శాస్త్రాలలో చెప్పడం జరుగుతుందండి.
చాలా మంది అభిప్రాయం సిలికాన్
ఇలాంటి పౌర్ణమి తిథి రోజున తరతరాలు కూర్చుని తిన్న తరగని సంపద ఐశ్వర్యం అయితే మీ సొంతమవుతాయండి. అందువలన చక్కగా మీరు ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇది కొన్ని నియమాలతో చేయాల్సి ఉంటుందండి. అది ఏ విధంగా చేయాలనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి అండ్ మీకు మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. మనకి పౌర్ణమి రోజున ఎంతో శక్తివంతమైనటువంటి జ్యేష్ఠ పౌర్ణమి అండి. ఈ పౌర్ణమి అనేది, ఈ పౌర్ణమి అంటే ఆ లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటిది. ఈ పౌర్ణమి తిథి రోజున మనం ప్రత్యేకంగా ఆ లక్ష్మీదేవికి పూజలు చేసుకుంటూ ఉంటాము. పౌర్ణమి రోజున చేసేటువంటి పూజలు చక్కగా ఆ తల్లికి అయితే అందుతాయి. పౌర్ణమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆ తల్లి భూలోకాన సంచరిస్తూ ఉంటుందని చెప్పి శాస్త్రం తెలియజేస్తుందండి. ఆ రోజున చేసేటువంటి పరిహారాలకు కానీ పూజలకు కానీ ఎంతో పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఆ రోజు చేసింది చక్కగా సిద్ధిస్తాయండి. ఆ రోజు మనం దేని గురించి అయితే చేస్తామో అది ఖచ్చితంగా సిద్ధిస్తుంది, జరిగి తీరుతుంది. అంటే పరిహారాలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా పెద్ద పెద్ద ఋషులు, మునులు, యోగులు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఈ పౌర్ణమి అమావాస్య తిథుల కోసం చూస్తూ ఉంటారండి. ఎందుకండి అంటే ఈ రోజుల్లో మనకు అతీంద్రియ శక్తులు అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇలా ఈ రోజున మనం ఏ సమయంలో పరిహారం చేసుకున్నా సరే మనకి అద్భుతంగా సిద్ధిస్తుంది. కాబట్టి ఇంతటి మంచి విశిష్టమైనటువంటి రోజున మీరు చక్కగా ఈ కలబంద మొక్కతో పరిహారం కనుక చేసినట్లయితే ఖచ్చితంగా లక్ష్మీదేవి తల్లి మీ ఇంట్లో కోట్ల రూపాయలతో అడుగు పెడుతుంది. కలబంద మొక్క దేవతా వృక్షం అండి. కలబంద మొక్క ఏ ఇంట్లో అయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉన్నట్టే. ఆ ఇంట్లో సంపదలకు కానీ మనకి నష్టాలను కానీ, గొడవలు కానీ, చికాకులు కానీ దేనికి కూడా తావుండదు. ఎలాంటి సమస్యలు ఏవి రావని చెప్పేసి చెప్పవచ్చు. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషము, ఆనందము తాండవిస్తాయని చెప్పవచ్చండి. కలబంద దిష్టి దోషాన్ని తీసేయడానికి కూడా బాగా యూజ్ అవుతుంది. కలబంద మొక్క మనం గమనించినట్లయితే చిన్న చిట్టి మనకి ముళ్ళు కూడా లాగా ఉంటాయి. అవి మనకి చెడును తీసేయడానికి బాగా యూజ్ అవుతుంది. ఇలా మనకి చిన్న కలబంద మొక్కను పీక్కొచ్చుకుంటే సరిపోతుందండి. ఇవి మనకి ఏంటంటే ఒక చిన్న మొక్క నాటకున్నా సరే ఒకదానికి ఒకటి అంటుకోకుండా చక్కగా పెరుగుతుందండి. మనం వీటికి ప్రత్యేకంగా ఈ రోజుల్లో ఈ కలబంద మొక్క యొక్క విశిష్టత అనేది మనకు బాగా పెరిగిందండి. ఇదివరకు పెద్దగా పట్టించుకునే వాళ్ళు కాదు. ఇప్పుడు కలబంద మొక్క అనేది చాలామంది అంటే ప్రతి ఇళ్లల్లో కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరి ఇళ్లల్లో కూడా కుండీలో కానీ ఎక్కడైనా సరే అలా పెంచుకుంటున్నారు. అది ఆరోగ్యపరంగా కూడా, సౌందర్యపరంగా కూడా, పరిహారాల పరంగా అన్ని రకాలుగా కూడా ఎన్నో రకాలైనటువంటి ఉపయోగాలను కలిగి ఉందండి కలబంద అనేది. సో ఈ కలబంద మొక్క ఏంటంటే మనకు చెడును తీసి మంచిని తెచ్చిపెట్టడానికి, ఇంకా ఒక మాటలో చెప్పాలంటే 7 తరాలు కూర్చుని తిన్నా కూడా తరగని ఐశ్వర్యాన్ని కలగజేయడానికి ఈ కలబంద మనకి ఎంతగానో పనిచేస్తుందండి. ఈ కలబంద మొక్క ఉదయాన్నే నిద్రలేచి, సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకుని కాస్త ఇంటి తీసుకుని నీటిలో వేసుకొని చక్కగా ఉప్పు, పసుపు అవన్నీ, పసుపు కర్పూరము వేసుకుని ఇల్లంతా క్లీన్ చేసేసుకుని తర్వాత పసుపు నీటితో ఇల్లంతా చిలకరించండి. తర్వాత గుమ్మం బయట అంతా కూడా చక్కగా శుభ్రంగా క్లీన్ చేసేసుకుని పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టేసుకుని చక్కగా గడప మీద కూడా ముగ్గులు వేసుకుని మీరు ఈ కలబంద మొక్క పరిహారం అయితే చేసుకోండి. ఈ రోజున చక్కగా తలంటు స్నానం అయితే చేసి నలుపు రంగు బట్టలు మాత్రం అసలు పొరపాటున కూడా ధరించకండి. ఎందుకంటే అలా చేసి మీరు మాంసాహారాన్ని కూడా ఈరోజు పొరపాటున కూడా వండకండి, తినకండి. ఇలాంటి నియమాలను ఆచరిస్తూ మీరు ఈ కలబంద మొక్క యొక్క ఈ పరిహారం కనుక మీరు చేసినట్లయితే చక్కగా మీ కోరిక ఏది ఉన్నా సరే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇట్లా మీరు ఈ సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసుకోండి, మంచి శుభ ఫలితాలను అయితే పొందగలుగుతారు. ఎందుకండి అంటే దేవతలు తిరిగేటువంటి సమయము, అలానే చెడు శక్తులు కూడా అదే సమయంలో తిరుగుతాయి. కాబట్టి మీరు సాయంత్రం ఆ చెడు అంతటినీ కూడా దేవతలు అంతం చేసేటువంటి సమయంగా చెప్పవచ్చు. సో అంత ఎలాంటి మంచి సమయంలో మీరు సాయంత్రం 4 గంటల ప్రాంతం దగ్గర నుంచి ఒక 10:45 నిమిషాల వరకు కూడా ఈ పరిహారం అయితే చేసుకోండి. ఇబ్బంది అనేది ఉండదు. అసలు సాయంత్రం సమయంలో మనం చేస్తేనే, 6 గంటల తర్వాత నుంచి చేస్తేనే శుభ ఫలితాలు ఉంటాయండి. ఇంకో ఈ ఒక్క కలబంద మొక్క, ఒక చిన్న మొక్కను తీసుకొచ్చుకోండి. దానికి వేళ్ళు కూడా ఉండేలా చూసుకోండి. కలబంద మొక్కకు వేరు ఉంటేనే ఆ మొక్కకు అనేది శక్తి ఎక్కువగా ఉంటుంది. కలబంద మొక్క పెరిగే విధానాన్ని బట్టి కూడా మనం మన ఇంటిలో ఎలా ఉంది పెరుగుదాన్ని బట్టి మన ఇంట్లో మన పరిస్థితులు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. కలబంద మొక్క ఎంత గుబురుగా పెరిగితే ఆ లక్ష్మీదేవి అంత బాగా ఉంటుందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అలా ఒక చిన్న అంటు మొక్కను తెచ్చుకోండి. దాని తర్వాత చక్కగా నీటితో క్లీన్ చేసేసుకోండి. తర్వాత మట్టి అదంతా పోయేలాగా క్లీన్ చేసేసుకోండి. తర్వాత ఆ విధంగా చేసిన తర్వాత ఏంటంటే మీరు చక్కగా ఒక ప్లేట్లో పెట్టుకొని ఆ కలబంద మొక్కను ఒక పొడి గుడ్డతో చక్కగా క్లీన్ చేసుకుని ఒక ప్లేట్లో కాస్తంత పసుపు వేసి ఆ పసుపులో నీటిని పేస్ట్ లాగా చేసేసి చేసుకోండి. ఆ విధంగా ఆ పసుపును ఆ కలబంద మొక్కకు మొత్తానికి కూడా మనం అంతా పూసేసుకోవాలండి ఆ పసుపుని. అప్పుడు మొత్తం కూడా ఆ కలబంద మొక్క ఏంటంటే పసుపు పచ్చగా మారిపోతుంది కదా, అంటే కలబంద మొక్కకు మొత్తం పసుపును అద్దేసేయాలండి. అప్పుడు ఆ కలబంద మొక్కకు ఉన్నటువంటి శక్తి రెట్టింపు అవుతుంది. కలబంద మొక్కకు ఏంటంటే దైవశక్తి ఉంటుంది, తర్వాత అలానే ప్రకృతి యొక్క శక్తి కూడా ఉంటుందండి. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ పసుపు కూడా రాయడం వలన ఏంటంటే దానికి ఉన్నటువంటి శక్తులు అయితే అధికం అవుతాయి, పవర్ఫుల్ శక్తులు అయితే పెరుగుతాయి. పసుపు పవిత్రమైంది, శుద్ధి అయింది కాబట్టి చక్కగా ఇలా చేయండి. ఇక తర్వాత పసుపు రాసిన తర్వాత ఏంటంటే ఆ కలబంద మొక్కకు అంతా కూడా కుంకుమ బొట్లు చక్కగా పెట్టేసుకోండి. ఆ కుంకుమ ఏంటండి అంటే కుంకుమ ఎంతో మంచిది కదా. అదేవిధంగా మనకి ఎరుపు రంగులో ఉంటుంది కాబట్టి అది కూడా మనకి చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి కూడా కుంకుమ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి మీరు ఈ కలబంద మొక్క మొత్తానికి కూడా ఈ చక్కగా కుంకుమ బొట్లను పెట్టేసుకోవాలండి. కుంకుమ మనకి నరదిష్టిని తీసేయడానికి బాగా శక్తివంతంగా యూజ్ అవుతుందండి. మన చెడును తీసేసి మంచిని తెచ్చిపెట్టడానికి కలబంద ఈ కుంకుమ అనేది శక్తివంతంగా యూజ్ అవుతుందని చెప్పేసి శాస్త్రాలలో చెప్పడం అయితే జరుగుతుందండి. అలా కుంకుమ బొట్లతో అలంకరించుకున్న తర్వాత మొత్తం కూడా మీరు ఒక స్టీల్ ప్లేట్లో కానీ, రాగి ప్లేట్లో కానీ, ఇత్తడి ప్లేట్లో కానీ పెట్టేసుకోవాలి. ఇక తర్వాత ఏంటంటే ఆ ప్లేట్లో మీరు కళ్ళు ఉప్పు ఉంటుంది కదా, ఆ కళ్ళు ఉప్పును కూడా తీసేసుకొని మనకు ఎడమ చేతితో ఒక గుప్పెడు రాళ్ళ ఉప్పును తీసుకోండి. ఆ రాళ్ళ ఉప్పు కూడా తీసుకుని ఆ ప్లేట్లో పెట్టేసేయండి. ఆ తర్వాత రాళ్ళ ఉప్పు ఎందుకండి అంటే రాళ్ళ ఉప్పు నెగిటివిటీని తీసేయడానికి మనకి బాగా యూజ్ అవుతుందండి. రాళ్ళ ఉప్పు మనకి ఉన్నటువంటి అప్పులు, ఆర్థిక సమస్యలు, నరదిష్టి ఇవన్నిటిని కూడా తీర్చేయడానికి బాగా యూజ్ అవుతుందండి. కాబట్టి ఎడమ చేతితో కాస్త రాళ్ళ ఉప్పును తీసేయండి, తీసుకోండి. తర్వాత పసుపు కొమ్ము తీసుకోండి. పసుపు కొమ్ము ఏంటండి అంటే ఎంతో మంగళకరమైందండి. చాలా పసుపు కంటే కూడా ఎక్కువగా పసుపు కొమ్ముకుంటుంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే పసుపు కొమ్ములో కూడా ఆ లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. అందువలన పసుపు కొమ్మును ఒకటి తీసుకోండి. అలా తీసుకున్న తర్వాత దీంతో పాటుగా 4 లేక 5 యాలకులు తీసుకోండి. యాలకులు ఏంటండి అంటే మన సంపాదన పెంచడానికి బాగా యూజ్ అవుతాయండి.
ధనాన్ని ఆకర్షించడానికి అనువుగా ఎంతో అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి యాలకులు కూడా తీసుకోండి. యాలకులు ఏంటంటే ధనాకర్షణను తీసుకొని ఈ శక్తివంతంగా ఉపయోగపడతాయి. యాలకులు మనం ఏంటంటే కొంతమంది మనం చూస్తూ ఉన్నట్లయితే బీరువాలో యూజ్ చేసుకుంటారు, పర్సుల్లో పెట్టుకుంటారు, జోబులో పెట్టుకుంటారు. ఇలా పెట్టుకోవటం వలన ఏంటంటే ఆకుపచ్చ రంగులో ఉండే యాలకులు ధనాన్ని బాగా ఆకర్షిస్తాయి. కాబట్టి యాలకులకు అంత శక్తి ఉంటుంది. ఈ పౌర్ణమికి ఇలా యాలకులతో కూడా చేయటం వలన ఏంటంటే ధనాకర్షణ అనేది మనకి బాగా యూజ్ అవుతుంది. ఇక ఆ విధంగా పెట్టేసి ఒక గులాబీ పువ్వును కానీ లేకపోతే గులాబీ రేకులు కానీ వేసుకోవాలి. ఎందుకండి అంటే ఖచ్చితంగా పువ్వులు అనేవి సమర్పించాలండి. మీ దగ్గర మందార పువ్వు ఉన్నా పర్వాలేదండి, అదైనా గులాబీ పువ్వు అయినా గులాబీ రెమ్మలు ఎలా ఏవైనా సరే పెట్టుకోవచ్చండి. ఒక పువ్వునైతే సమర్పించాలి. ఇవన్నీ కూడా మీరు ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఒక ప్లేట్లో పెట్టి మీ ఇల్లంతా కూడా తిరగాలండి. అంటే వంటగదిలో, బెడ్రూమ్లో, హాల్లో, మీ ఇంటి చుట్టూతా, వరండాలో ఆ ప్లేట్ పెట్టేసుకొని తిరగాలి. అలా తిరిగేటప్పుడు సంకల్పం చెప్పుకోండి. ఇంటి పరంగా మీకు బాగా కలిసి రావాలి, ఇంట్లో చెడు అంతా తొలగిపోవాలి, డబ్బు విపరీతంగా కలిసి రావాలి, వృధా ఖర్చులు అన్నీ వచ్చి మన మీద పడుతున్నాయి, వృధా ఖర్చులు తగ్గాలి, నీటికి లాగా వృధా అయిపోతుంది, మాకు తగ్గిపోవాలి, సంపాదన పెరగాలి, అప్పులు తీరిపోవాలి, మాకు తరతరాలుగా తరగని సంపద కలగాలి అండి, మాకు కలిసి రావాలి, మాకు మంచి శక్తిని ప్రసాదించు, మేమన్నీ చక్కగా కష్టపడి పనిచేసుకునే శక్తిని మాకు కలగాలి. ఇంటి పరంగా చెడు, నరదిష్టి ఇవన్నీ కూడా, ముఖ్యంగా నరదిష్టికి కూడా నల్లరాళ్ళు పగిలిపోతాయి కదా. మీ అందరూ కూడా చాలామంది ఏంటంటే మనం ఎప్పుడూ పట్టించుకోమండి, మనం ఎవరిని పట్టించుకోం, మన బాధ ఏదో మనం పడుతుంటాం. కానీ వాళ్ళకి ఏంటంటే వాళ్ళ గురించి కాకుండా మన గురించి ఆలోచిస్తుంటారండి. వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా ఉన్నారని ప్రతి విషయము కూడా మనకు తెలియనివి కూడా వాళ్ళకి తెలుస్తుంటాయి. మన గురించి తెలుసుకుంటూ ఉంటారండి. ప్రతిదీ కూడా ఆరా తీస్తూ ఉంటారండి. ఏం చేసుకున్నా మనం ఎంత ఉంచుకున్నా కూడా తెలుసుకునే ప్రయత్నం చేసేస్తారు. అలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి మనం ఎంత జాగ్రత్త పడ్డా కూడా ఇబ్బందులు అనేవి కలుగుతూ ఉంటాయండి నరదృష్టి వలన. సో మీరు అదంతా కూడా తొలగిపోవడానికి ఈ కలబంద మొక్క అనేది మీకు బాగా యూజ్ అవుతుందండి. ప్రతి రూమ్లో కూడా పెట్టుకోండి. అలా పెట్టుకున్నప్పుడు ఆ చెడులంతటిని కూడా గ్రహించేస్తాయి. మనకి సంపాదన బాగా పెంచడానికి కూడా బాగా యూజ్ అవుతాయండి. ఇక ఈ ప్లేట్ని తీసుకువెళ్ళి దేవుడి ముందు దీపారాధన చేస్తాం కదా, లక్ష్మీదేవికి అక్కడికి తీసుకువెళ్ళి ఆ ప్లేట్ను పెట్టి సాంబ్రాణి ధూపాన్ని వేసి హారతి కర్పూరం కూడా వేసుకుని ఆ ప్లేట్ని తీసుకెళ్ళి మీరు ఏంటంటే నమస్కారం చేసుకున్న తర్వాత మీ ఇంటి యొక్క హాల్లో పెట్టుకోవాలి. హాల్లో పెట్టుకోవడం వలన ఏంటంటే మీకు నలుదిక్కుల నుంచి కూడా వచ్చేటువంటి సమస్యలు అనేవి ఈ ప్లేట్ను గ్రహించుకుంటుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ తగలకోకుండా పెట్టుకోండి. అలా పెట్టుకోవటం వలన ఏంటంటే ఇంటి లోపల చెడును రానివ్వదు. అదేవిధంగా ఇంటిలో ఉన్నటువంటి చెడును కూడా బయటకు తీసేస్తుంది. ఇలా మీ ప్లేట్ని మీరు ఎవరికి అందకుండా కనపడకోకుండా ఎవ్వరు చూడని ప్లేస్లో పెట్టేసేసి మీరు 3 రోజులు ఉంచుకోవచ్చండి. ఒక 5 రోజులు ఉంచుకోవచ్చు. 7 లేక 11 రోజులు, 17 రోజులు అయినా సరే మీరు ఇంకా బాగుంది, కలర్ చేంజ్ అవ్వట్లేదు, మంచిగా ఉంది అనుకున్నట్లయితే మీరు నెల రోజుల వరకైనా సరే పెట్టుకోవచ్చండి. అలా ఉంచిన తర్వాత వీటన్నింటిని కూడా తీసుకువెళ్ళి ఎవరు తొక్కని ప్లేస్లో కానీ పారే నీటిలో కానీ వేసుకోవాలి. ఇలా అన్ని రోజులు మీరు ఉంచుకోవటం వలన ఏంటంటే కలబంద మొక్క గుమ్మానికి కూడా కట్టుకుంటాం కదా కొంతమంది, మీరు కావాలంటే గుమ్మానికైనా కట్టుకోవచ్చు. కలబంద మొక్కను తల్ల కిందులుగా అయినా సరే వేలాడదీయచ్చు, లేదా ఒక ప్లేట్లో అయినా సరే పెట్టి మీరు ఇంట్లో అయినా పెట్టుకోవచ్చు. ఎలా చేసుకున్నా సరే అద్భుత ఫలితం అయితే కలుగుతుందండి. ఒక్కవేళ గుమ్మానికి కట్టుకోండి కలబంద మొక్కను తలకిందులుగా వేలాడదీసి పెట్టుకోవాలి. ఒక ఎరుపు రంగు వస్త్రం తీసుకుని మూటలా కట్టైనా సరే మీరు గుమ్మానికి కట్టుకోవచ్చు. లేదా మాకు మామూలుగా అయినా సరే ఇంట్లో ఉన్నా సరే మాకు ఇదే శక్తి కలుగుతుందండి. ఇంకా ఇలా చేయడం వలన ఏంటంటే గుమ్మానికి కట్టుకున్న దానికి కంటే కూడా మనకి చక్కగా అన్ని రకాలుగా ప్రకృతి యొక్క శక్తులు అనేవి కలుగుతూ ఉంటాయి. కాబట్టి ఇది మంచిగా యూజ్ అయ్యి అద్భుత ఫలితాలను కలగజేస్తుందండి. అలా మీరు హాల్లో పెట్టుకోండి. అలా మీరు చెప్పే ఇలా 11, 15 రోజులు కానీ అలా ఉంచుకుని తర్వాత పారే నీటిలో కానీ ఎక్కడైనా పోసేయండి. ఇలా చేయడం వలన ఏంటంటే మీ ఇంటి పరంగా ఉన్నటువంటి చెడు అంతటినీ కూడా లాగేసి మీకు మంచిని తెచ్చిపెట్టి బాగా కలిసి రావడానికి ఈ పరిహారం అనేది బాగా యూజ్ అవుతుందండి. 15 రోజుల తర్వాత కూడా ఈ మొక్క బాగుంది అనుకోండి, దాన్ని మీరు నేలలో అయినా పాతి పెట్టండి. ఎలాగైనా సరే మీకు చక్కగా మొక్క అయితే పెరుగుతుంది. ఆ విధంగా చెడును గ్రహిస్తుంది కదా, ఆ మొక్కను పెట్టుకోకూడదు అని చెప్పేసి లేదండి, చక్కగా పాతుకోవచ్చు. దాని వలన మీకు మరింత ఇదిగా మొక్కలు బాగా పెరుగుతుంది, సంపద కూడా పెరుగుతుంది. అలా చక్కగా చేయండి. ఇలా చేసిన తర్వాత మార్పులు అయితే ఖచ్చితంగా మీరే చూస్తారు. డబ్బులు రావాల్సిన దగ్గర నుంచి రావడం, అప్పులు తీరడం, సంపాదనలు పెరగడం, మీరు కావాలి అనుకుంటే చక్కగా మీ కోరికలు నెరవేరడం, ఇవన్నీ కూడా చక్కగా జరుగుతాయండి. కాబట్టి పట్టిందల్లా బంగారం అవుతుంది, తిరుగులేని రాజయోగం బట్టి డబ్బును మీరు చూడగలగడం అయితే జరుగుతుందండి. అంత ముందు కూడా ఎప్పుడు కూడా మీరు చూడని డబ్బును చూసి మీరే ఆశ్చర్యపోతారండి. అంతటి అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది కలబంద మొక్క. బాగా ఈ విధంగా చేయండి. అర్థమైంది కదా మీకు ఏం చేయాలండి కలబంద మొక్కతో అని. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching అండి. Thank you so much.